జై శ్రీరామ్. అక్షయ తృతీయ నాడు సాధారణంగా అందరూ కూడా అంత సువర్ణం కొనుక్కోవాలి అని చెప్పి ఒక నానుడితో విరగదీసుకుని ఆ బంగారపు షాపులకు వెళ్ళిపోయి సువర్ణం కొనేస్తూ ఉంటారు. కానీ సనాతన హైందవ ధర్మంలో కావచ్చు, ఏ ధర్మశాస్త్రంలోనూ సువర్ణం కొనమని ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు. మరేం చెయ్యాలి? అక్షయ తృతీయ నాడు ప్రాతకాలంలో నిద్రలేచి చక్కగా శ్రీమన్నారాయణుడికి పూజ చేసుకుని ఒక బ్రాహ్మడిని ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి చక్కగా ఉదకంబ దానం ఇవ్వమని శాస్త్రం. అంటే ఒక నీరు పోసి ఒక కుండని దానం ఇవ్వమని ధర్మశాస్త్రంలో చెప్పబడింది. లేదు, దానితో పాటు ఒక స్వయం పాకాన్ని కానీ నూతన వస్త్రంతో సహితంగా పాదరక్షలను కానీ దానం ఇవ్వమని చెప్పి ధర్మశాస్త్రం. అంతేగాని శాస్త్ర విరుద్ధమైనటువంటి పనులు ఎప్పుడూ చేయవద్దు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.